అందరికీ నమస్కారం అండి. ఈరోజు చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. మేమైతే కేజీ చేప ముక్కలు తీసుకున్నామండి. ఒక స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, త్రీ స్పూన్ కారం, one spoon salt, one spoon జీలకర్ర పొడి, half spoon garam masala, half spoon పచ్చి ధనియాల పొడి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా ముక్కకు ఉప్పు కారం అన్నీ పట్టే విధంగా కలుపుకుందాం. ఒక్కొక్క ముక్కకి ఉప్పు కారం మసాలాలు పట్టే విధంగా మంచిగా రెండు వైపులా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఒక చిన్న టమాటా, ఒక చిన్న ఎల్లిపాయ అంత ఉల్లిగడ్డ, రెండు చిన్న కొబ్బరి ముక్కలు పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె వేడయ్యాక త్రీ స్పూన్ ఆయిల్, ఆయిల్ వేడయ్యాక వన్ స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజు ఉల్లిగడ్డ ముక్కలు, కొంచెం పుదీనా వేసుకొని ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు రెండు నిమిషాలు మగ్గిన తర్వాత
ఒక స్పూన్ అల్లం పేస్టు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలబెడదాం. నిమిషం పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం.
ఇప్పుడు ముందుగా పట్టి ఉంచుకున్న ఒక టమాటా, కొబ్బరి, ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. కలుపుకొని రెండు నిమిషాలు మగ్గించుకుందాం. పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకొని మగ్గించుకుందాం. ఒక నిమిషం మగ్గిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. చేప ముక్కలకి కొంచెం పెద్ద గిన్నె ఉండాలండి. ముక్కలు మంచిగా తేలిగ్గా తిరుగుతాయి, తునగకుండా ఉంటాయి. ఇలా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఉంచి మళ్ళీ తిప్పు తిప్పి వేసుకుందాం. అట్లా తిప్పటం వల్ల ముక్క వేగి ఉప్పు కారం మంచిగా పడుతుందండి.
ఇప్పుడు రెండో వైపు తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గనిద్దాం. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తీసి నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు పిసుకుంచినాము, అదే పోద్దాం. ఇప్పుడు చింతపండు గుజ్జు పులుపు చూసి పోసుకోండి. నేనైతే కేజీ చేపలకి నిమ్మకాయ సైజ్ అంతా తక్కువ పులుపు తినటం సరిపోయిందండి. పులుసు ముక్క మునిగే వరకు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మనం గుజ్జు చింతపండు గుజ్జు పోసినాక రెండు వైపులా క్లాత్ పట్టుకొని ఇట్లా తిప్పాలండి. లేకపోతే ముక్క అటు ఇటు గంట పెట్టడం వల్ల చెదిరిపోతుంటుంది. నేనైతే ఫస్ట్ ముక్కల్లో వన్ స్పూన్, తర్వాత వన్ స్పూన్, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తానండి. మూడు స్పూన్ల సాల్ట్ మాకు సరిపోయింది. మీరు చూసుకొని సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకొని ఇప్పుడు ఇట్లా క్లాత్ పెట్టి కలపాలండి, గంట పెట్టొద్దు. ఇప్పుడు మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకుందాం. పది నిమిషాలు ఉడికిందండి. ఇప్పుడు మూత తీసి ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఇలా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేద్దాం. చూడండి చేపల కూర ఎలా గుత్తగా వచ్చిందో. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.